నిమిత్తమై ఇక్కడికి విచ్చేసిన మన అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ వారిని ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
बोल जगदम्बे माता की, नवदुर्गा माता की।
ఒకటే నిమిషం, ఎక్కువ ఏం లేదు, ఒకటే నిమిషం.
ఓకే, కానీ కానీ కానీ
ప్రస్తుతం అయితే మనకు విద్యానగర్లోని ఆంజనేయ స్వామి టెంపుల్లో మన MLA ధన్పాల్ సూర్యనారాయణ గారు అయితే వచ్చారు. మరి ఈ రోజు అన్న మూడు తారీఖు నాలుగో తారీఖు రెండు రోజులు నిమజ్జనం అంటున్నారు. మరి ఎట్లా ఉంటుంది పరిస్థితి అని చెప్పేసి, శుక్రవారము శనివారం.
బోల్ జగదంబే మాతాకి జై. వేద పండితులు నిర్ణయించిన ప్రకారము అంటే ఈ రేపు కూడా కదిలిస్తా ఉన్నారు అమ్మవారిని. కదిలించిన తర్వాత శుక్రవారం కూడా నిమజ్జనం జరుగుతూ ఉన్నాయి. ఏదేమైనా కానీ సనాతన హిందూ ధర్మంలో ఈరోజు ఇందూరు నగరంలో ఎక్కడ చూసినా కానీ ప్రతి వీధిలో కనీసం ఒకటి రెండు మండపాలని అమ్మవారిని ప్రతిష్ఠించి నిత్యం పూజ అన్నదానాలు హోమాలతోటి ఇందూరు నగరం అంతా కూడా భక్తి పారవశ్యంగా గత పది రోజుల నుండి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మా మహిళా మనులు ఎక్కడ చూస్తే ప్రతి మండపంలో కుంకుమార్చనలు హోమాలు అంటే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఇందూరు నగర ప్రజలందరికీ కూడా నవమి మరియు విజయదశమి పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు. మరియు Edisangathi ఛానల్కు కానీ వారి యాజమాన్యానికి, సిబ్బందికి అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. చైతన్యం, సనాతన హిందూ ధర్మం, మన సంస్కృతి సాంప్రదాయాలు, పెద్దవాళ్ళు ఇచ్చే ఏదైతే ఉందో వాళ్ళ ఇదే వాళ్ళకి ఇచ్చే ఒక పెద్ద ఎసెట్. ఈరోజు చిన్న పిల్లల నుంచి కూడా ఒక భక్తి, ఒక భగవంతుని పట్ల ఒక మంచి భావన కలగడం అనేది నిజంగా చాలా పాజిటివ్ థింగ్స్. ఇలా దేశవ్యాప్తంగా కూడా మళ్ళీ పునర్వైభవం దిశగా భారతదేశము మరియు ప్రపంచంలో రెండు వేల నలభై ఏడు వరకు విశ్వగురు స్థానానికి ఎదగటానికి ప్రజలందరూ కూడా సహకరిస్తా ఉన్నారు.
నమః. శ్రీ అంబాయి నమో నమః. మంగళ మహానీరాజన దీపం దర్శయామి. ఆనందమంగళ నీరాజన.